ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మీరు తమిళ చూసే ఉంటారు, పాలకోవా అమ్ముకునే వ్యక్తిని ఎలా టార్చర్ పెడుతున్నారో ప్రతి ఒక్క వీడియోలో ప్రతి ఒక్కటి చూస్తూనే ఉంటున్నారు మీరు, అవునా కదా? అక్కడ అతను బండిలో పెట్టి అతను అమ్మే పాలకోవానే అర్ధం బండునే తినిపించి మైక్ దగ్గర పెట్టి చాలామంది వచ్చి నువ్వు తిను, ఇంత తక్కువకు వస్తుందా, అంత ఎక్కువకు వస్తుందా, ఎందుకు ఇంత తక్కువకు అమ్ముతున్నావు అని టార్చర్ పెడుతున్నారు. ఆ ఫుడ్ పాయిజన్ ఫుడ్ అని అంటున్నారు. అతను వంద రూపాయలకి అమ్ముతున్నా అంటున్నాడు. సరే, అతని ఇష్టం, అది ఇష్టం ఉంటే కొను, లేకపోతే లేదు. దాన్ని పట్టుకొని మీరు చేయటం తప్పు కదా, అవునా కదా? మైక్ దగ్గర పెట్టి అతన్ని ఇబ్బంది పెట్టడం, ఇది పాలకోవాని అతను అమ్ముకునే వ్యక్తిని టార్చర్ చేయటం ఎంతవరకు సమన్యాయం ఆలోచించండి మీరు. అమ్ముకుంటున్నాడు కదా, నేను కాదంటలేను, అమ్ముతున్నాడు కరెక్టే. ఒకవేళ అది హెల్తీ ఫుడ్ అయితే వాళ్ళు ఫుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసుకుంటారు, పెద్ద సమస్య కదా అది. మనం కొనేది వంద రూపాయలు యాభై రూపాయలు పెట్టి అక్కడికి వెళ్ళి మనం అతన్ని టార్చర్ చేయడం తప్పు కదా. సరే, సో సోషల్ మీడియా అంటే అది మంచిది, అందరికీ మంచి ఉంది చెడు ఉంది, నేను అనలేను. కానీ అతనుని టార్చర్ చేయడం తప్పు కదా అంటున్నా. మైక్ దగ్గరికి వెళ్ళి పెట్టి అతన్ని అల్లాడటం, క్వశ్చన్ చేయటం, తిను నువ్వు హెల్తీ ఫుడ్ మాకు ఇచ్చి అమ్ముతున్నావు, తిను తిను అని బలవంతంగా, మీరు చూస్తూనే ఉన్నారు ఆ వీడియో పైన తమిళ, బలవంతంగా తినిపిస్తున్నారు. నాకు తెలిసిన వరకు అది కరెక్ట్ కాదనిపిస్తుంది. మీరు కూడా ఎంతమంది కరెక్ట్ కాదంటారో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రైట్ అంటే కామెంట్ చేయండి, రైట్ అయినా రైట్ అని కామెంట్ చేయండి, రాంగ్ అంటే రాంగ్ అని కామెంట్. చూద్దాం ఎంతవరకు చేస్తారో చూద్దాం ఒకసారి. కానీ పాలకోవా అమ్ముకునే వ్యక్తిని అలా టార్చర్ చేయడం తప్పు కదా. అసలు ఇష్టం ఉంటే కొను, లేకపోతే లేదు. అంతేగాని అతనిని ఇలా జడ్జ్ చేయడం తప్పు కదా అంటున్నాను నేను. నాకు తెలిసినకైతే. సరే ఉండొచ్చు, అన్హెల్తీ ఫుడ్ ఉండొచ్చు, అడగొచ్చు, తప్పు లేదు. కానీ బలవంతంగా మైక్ పెట్టి అతని సోషల్ మీడియాలో టార్చర్ చేయడం ఎంతవరకు ఎంతవరకు సమన్యాయం అని అంటున్నాను నేను. ఓకే, మీరు కూడా అడగండి, తప్పు లేదు. కానీ ఇలా టార్చర్ చేయడం అడగడం కరెక్ట్ కాదేమో అని అనిపిస్తుంది నాకు. అడిగే పద్ధతి ఉంటుంది, అడిగే విధానం ఉంటుంది. అసలు హెల్తీ ఫుడ్ తింటే ఒకరు తింటే ఒకరు అందరికి పాయిజన్ వస్తుంది, వాస్తవం అది. కానీ కొనకుండా ఉండు, దాన్ని అడుగు, అని క్వశ్చన్ అవుతుంది అతన్ని, ఇది మంచిదేనా కాదని క్వశ్చన్ అయ్యి. అంతేగాని సోషల్ మైక్ దగ్గరలో మూ మూతిలో మైక్ పెట్టి అడుగుతుంటే అతను ఏం చెప్తాడు చెప్పు సమాధానం. అదిరికే తిన్నాడు, నువ్వు తినరా తినరా, మ్యానుఫ్యాక్చర్ డేట్ లేదు, మ్యానుఫ్యాక్చర్ ఎప్పుడు ఎప్పుడు తయారైంది? <laughs> అరే నాయన, ఈ పాలకోవకి అన్నిటికీ మ్యానుఫ్యాక్చర్ డేట్ ఎప్పుడైంది, ఎప్పుడు వచ్చింది? ఇదే పని కానీ ఇంకొకటి లేదు. నిజంగా సొసైటీలో జనాల జనాలను ప్రతి ఒక్కళ్ళు ఒకరి మీద ఉన్న ఆలోచన, ఒకరి మీద ఉన్నది అతన్ని ఎత్తిపొడుస్తానికే ఉపయోగిస్తారు కానీ అతన్ని మెరుగుపరచడానికి అయితే ఉపయోగించరు. మనం చూస్తూనే ఉంటున్నాం, ఒకరి మీద ఉన్న ఆలోచన అదే నీ లైఫ్లో పెట్టుకో, నీ భవిష్యత్తులో చూసుకో ఎలా ఉంటుందో ఒకసారి మీరు కూడా చూడరు.
అవునా కదా? దాన్ని పట్టుకొని పద్దాకా అతన్ని టార్చర్ చేయడం ఎంతవరకు సమన్వయం అనిపించింది నాకు. ఒకరి పని మీద ఉన్న ఉద్దేశం ఇతని పని మీద ఉంటే చాలా బాగుండు కదా అనిపించింది నాకు కూడా. అన్నీ ఆలోచించాలి ఫ్రెండ్స్, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అతను హెల్తీ ఫుడ్ అయితే అతనే అలా ఈ రోజులలో అన్హెల్తీ ఫుడ్ ఉంటుంది, ఎక్కడైనా ఉంది, ఓ ఎప్పటి నుంచో ఉంది. కానీ మనం కూడా జాగ్రత్త తీసుకోవాలి. కానీ మనం కొనే వస్తువు కూడా పరిశీలించుకోను, లేకపోతే వదిలేసేయి. నేను ఇప్పుడు కొనవాన్ని నీ కాడికి వచ్చి బలవంతం పెట్టి ఇస్తావా తీసుకుంటా కొంతవా కొనవా అని టార్చర్ పెడతలేడు కదా. అది ఆలోచించాలి మనం కూడా. ఇవన్నీ ఆలోచించే ముందుకే అది అన్హెల్తీ ఫుడ్, నువ్వు తింటావు తినవా, మ్యానుఫ్యాక్చర్ డేట్ లేదు, అది లేదు, ఇది లేదు, తొక్క లేదు, కట్ట లేదని మాట్లాడుతుంటే మనం ఏం చెప్తాం సొసైటీకి మెసేజ్ చెప్పు. ఆలోచించండి మీరు కూడా. నాకు తెలిసిన కదా అటు అటు అనిపించింది, మీకేట అనిపించిందో మీరు కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రియల్ పాపం అతను అసలు ఎంత బాధపడుతున్నాడో నాకు అర్థమైపోతుంది. అది అమ్ముకున్న వ్యక్తికి ఇలా టార్చర్ చేయడం కరెక్ట్ కదా అనిపించింది నాకు. సరే మీరు కూడా చూడండి, ఉంటే కొనమాకండి, లేకపోతే లేదు. నేను కొనమని బలవంతం చేస్తలేడు, డబ్బులు తీసుకుంటా తీసుకుని నేను అడగట్లేడు. ఓకే ఫ్రెండ్స్, ఎంతమంది కామెంట్ చేద్దాం. Bye bye.